హలో ఎవ్రీవన్, నమస్తే. ఈ వీడియోలో మనం ఒక చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. ఈ మధ్య మన ఫారెన్ మినిస్టర్ dr jaishankar గారు India Foreign Policy గురించి కొన్ని ఇంపార్టెంట్ స్టేట్మెంట్స్ ఇచ్చిండ్రు. చాలా మంది అంటుంటారు కదా, ఇండియా మరీ న్యూట్రల్ గా ఉంటుంది, అటు వెస్ట్ వైపు ఉండదు, ఇటు రష్యా చైనా వైపు ఉండదు, ఇది కరెక్ట్ కాదు, ఏదో ఒక గ్రూప్ లో చేరిపోవాలి అని. దీనికి dr jaishankar గారు సూటిగా ఒక ప్రశ్న అడిగిండ్రు. సరే అయితే మీరే చెప్పండి, ఏ దేశంతో చేరాలి, అలా చేరడం వల్ల మాకు వచ్చే లాభం ఏంటి అని. ఇంకో షాకింగ్ స్టేట్మెంట్ ఏంటంటే, ఈ రోజు మన ఇండియా ముందున్న అతిపెద్ద ఛాలెంజ్ ఏంటంటే USA, Pakistan and China. ఈ మూడు దేశాలు కలిసి మనకు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నాయి. ఈ మధ్య మనం చూస్తున్నాం USA Pakistan partnership next లెవెల్కి వెళ్ళిపోయింది. రీసెంట్గా పాకిస్తాన్ సీక్రెట్గా కొన్ని రేర్ ఎర్త్ మినరల్స్ని యుఎస్ఏకి ఎక్స్పోర్ట్ చేసింది సీక్రెట్గా. ఈ సీక్రెట్ డీల్లో ఏం జరిగిందో ప్రజలకు చెప్పాలని పాకిస్తాన్ లో చాలా మంది అడుగుతున్నారు. మరోవైపు పాకిస్తాన్ చైనా రిలేషన్స్ కూడా చాలా స్ట్రాంగ్ గానే ఉన్నాయి. సిపిఈసి ప్రాజెక్ట్ పై చైనా ఇంట్రెస్ట్ ఏ మాత్రం తగ్గలేదు. సో Jaishankar గారు క్లియర్ కట్ గా చెప్పిండ్రు, ఈ USA Pakistan China triangle అనేది మనకి ఈ రోజే కాదు, గతంలో కూడా పెద్ద ఛాలెంజ్ గా ఉండేది అని. అంతేకాదు, రాబోయే 5 ఏళ్లు ప్రపంచానికి చాలా కష్టంగా ఉంటాయని, కానీ ఈ టైంలో ఇండియా మాత్రం స్టడీగా ఎదుగుతూనే ఉంటుందని ఆయన చెప్పిండ్రు. ఈ 5 ఏళ్లలో మనం ఒక పెద్ద చేంజ్ చూడబోతున్నాం. అదేంటంటే చాలా ఫీల్డ్స్ లో చైనా యుఎస్ఏకి గట్టి కాంపిటీషన్ ఇవ్వబోతుంది. మీరు అనొచ్చు, వెయిట్, ఆల్రెడీ చైనా పోటీ ఇస్తుంది కదా అని. కానీ నేను చెప్పేది వేరు. ఇదిగో మీ ముందున్నది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా సామ్రాజ్యం. ఇవి వాళ్ళ టాప్ కంపెనీస్. ప్రపంచంలో టాప్ 10 కంపెనీస్ ని మార్కెట్ క్యాపిటలైజేషన్ అంటే వాటి షేర్స్ మొత్తం విలువ ప్రకారం చూస్తే నంబర్ 1లో ఎన్విడియా, తర్వాత Microsoft, Apple, Google, Meta, Amazon అన్ని అమెరికన్ కంపెనీసే. ఈ లిస్ట్ లో ఉన్న ఫారెన్ కంపెనీస్ చాలా తక్కువ. Saudi Aramco, Taiwan TSMC, China Tencent, మిగతావన్నీ వీసా, నెట్ఫ్లిక్స్, మాస్టర్ కార్డ్ లాంటి అమెరికన్ కంపెనీసే. కానీ రాబోయే 5 ఏళ్లలో ఈ డామినెన్స్ ఉండదు. ఈ లిస్ట్ మొత్తం మారిపోతుంది. కొత్త కంపెనీస్ ఈ అమెరికన్ కంపెనీస్ ని ఓవర్టేక్ చేస్తాయి. Jaishankar గారు రీసెంట్ గా ఇలా అన్నారు, in many areas clearly the US is going to get a run for its money అని. అంటే ఇప్పటి వరకు ఈజీగా డామినేట్ చేస్తున్న యుఎస్ఏకి చైనా చుక్కలు చూపించబోతుందని, అమెరికన్ కంపెనీస్ డామినెన్స్ కి బ్రేక్ పడబోతుంది. అయితే ఇందులో మన కోసం ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పిండ్రు, ఈ changes will be instructive for India అని అన్నారు. అంటే ఈ మార్పుల నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు, మనకి చాలా ఉపయోగపడతాయి. ఎలాగంటే ఎప్పుడైతే అమెరికన్ కంపెనీస్ కొన్ని ఫీల్డ్స్ లో వెనక్కి తగ్గుతాయో అప్పుడు మన ఇండియాకి సొంతంగా టెక్నాలజీ కంపెనీస్ నిర్మించుకునే అవకాశం వస్తుంది. కనీసం మన దేశ మార్కెట్ కోసమైనా మనం సొంత కంపెనీస్ ని వాడుకోవచ్చు. అందుకే నేను చాలా సార్లు జోహో లాంటి ఇండియన్ బ్రాండ్స్ గురించి మాట్లాడినా. నాకు తెలుసు ఒక ఫారెన్ బ్రాండ్ నుంచి ఇండియన్ బ్రాండ్ కి మారడం అంత ఈజీ కాదు. క్వాలిటీ, ఫీచర్స్ అన్నీ ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ మనకి మంచి క్వాలిటీతో ఒక ఇండియన్ బ్రాండ్ కనిపిస్తే దయచేసి సపోర్ట్ చేయండి గైస్, ప్లీజ్. ఇక USA, China, Pakistan triangle విషయానికి వస్తే ఇది వాళ్ళు ముగ్గురు కలిసి అఫీషియల్లీ ఏర్పాటు చేసుకున్న గ్రూప్ ఏం కాదు. కానీ ఒక పచ్చి నిజం ఏంటంటే ఈ మూడు దేశాలకి ఒక కామన్ ఇంట్రెస్ట్ ఉంది. జియోపాలిటిక్స్ లో ఒక ఫేమస్ కోట్ ఉంది, మీకు తెలిసే ఉంటది. There are no permanent friends, no permanent enemies, only permanent interest. ఆ పర్మనెంట్ ఇంట్రెస్ట్ ఏంటంటే ఇండియా మరీ శక్తివంతంగా మారకూడదని, ఇండియా పవర్ఫుల్ అవ్వద్దని. యుఎస్ఏ ఎందుకు అలా కోరుకుంటుంది? వాళ్ళ ఉద్దేశంలో ఇండియా ఒక మిడిల్ పవర్ గానే ఉండాలి. రేపు మనం వాళ్ళ కంట్రోల్ దాటి వాళ్ళ మాట వినకుండా ప్రపంచంలో చైనా లాగా ఇంకో పెద్ద వాయిస్ గా మారడం వాళ్ళకి అస్సలు ఇష్టం లేదు. అందుకే మనకు డీసెంట్ గ్రోత్ కి సపోర్ట్ చేస్తారు. కానీ మనం హద్దులు దాటి ఎదుగుతున్నాం అనిపిస్తే వాళ్ళే మనకి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు. ఇక పాకిస్తాన్ అండ్ చైనా. పాకిస్తాన్ ఎందుకు మన ఇండియా పవర్ఫుల్ అవ్వద్దు అని అనుకుంటుందో మనందరికీ తెలుసు. ఇక చైనా అయితే ఇండియా కేవలం వాళ్ళ వస్తువులను కొనే ఒక కన్జంప్షన్ మార్కెట్గా ఉంటే చాలు, మన గవర్నమెంట్ మన మిలిటరీ బలంగా మారడం వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు గైస్. ఈ ఒక్క కామన్ ఇంట్రెస్ట్ వల్లే ఇండియా విషయానికి వచ్చేసరికి ఈ మూడు దేశాలు చాలా సార్లు చేతులు కలుపుతాయి. ఇది గతంలో కూడా జరిగింది. ఒకప్పుడు మనం యుఎస్ఎస్ఆర్ తో ఫ్రెండ్షిప్ చేసినప్పుడు ఈ USA Pakistan China triangle మనల్ని కార్నర్ చేసింది. Jaishankar గారు Western Hypocrisy గురించి కూడా మాట్లాడిండ్రు. ఆయన ఏమన్నారంటే, కొన్ని దేశాలు మాకు అంతర్జాతీయ చట్టాల గురించి నీతులు చెప్తాయి, నేను వాళ్ళని అడుగుతా, అవే చట్టాలు నాకు వర్తించినప్పుడు మీరెక్కడున్నారు? దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ టెర్రరిజం. రీసెంట్ గా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరిగినప్పుడు యూకే, ఆస్ట్రేలియా వాళ్ళు ట్వీట్స్ పెట్టిండ్రు, స్పోర్ట్స్ ని ఆపకూడదు, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఆడాలి అని. కానీ వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే పాకిస్తాన్ నుంచి టెర్రరిస్టులు వచ్చి మన వాళ్ళని చంపేసిండ్రు. వాళ్ళ జియోపాలిటికల్ ఇంట్రెస్ట్ విషయానికి వస్తే ఇదే యూకే, ఆస్ట్రేలియా, యుఎస్ఏ కలిసి రష్యాని పూర్తిగా బాయ్కాట్ చేస్తాయి. ఎంతలా అంటే ఇంటర్నేషనల్ గేమ్స్ లో రష్యా జెండా కూడా కనిపించకుండా చేస్తాయి. కానీ పాకిస్తాన్ మనతో ఏం చేస్తుందో అని అడిగితే మాత్రం మీరు సర్దుకుపోండి, మీరు అడ్జస్ట్ అవ్వండి, మ్యాచ్లు ఆడుతూ ఉండండి అని సలహాలు ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు మనల్ని వాళ్ళతో సమానంగా అస్సలు చూడరు. మనం ఫేస్ చేసే డిఫికల్టీస్ వాళ్ళవి కాదు అని క్లియర్ కట్ గా అంటారు. అయితే జియోపాలిటిక్స్ ఎప్పుడు బ్లాక్ అండ్ వైట్ గా ఉండదు. దీని అర్థం యుఎస్ఏ మనకు శత్రువు అని కాదు. ఇండియా యుఎస్ఏ పార్ట్నర్షిప్ నడుస్తూనే ఉంటది. Defence deals, war practices, జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఒక ఫ్రెండ్లీ ఇండియా ఉండటం USA ఇంట్రెస్ట్కి కూడా అవసరం. కానీ వాళ్ళే ఒప్పుకుంటారు, చైనా లాగా ఇండియా కూడా ఇంకో సూపర్ పవర్ అయితే మాకు తలనొప్పి అవుతుంది, మా ఇన్ఫ్లుయెన్స్ తగ్గిపోతుంది అని. ఈ ట్రయాంగిల్ ఉన్నప్పటికీ మనకున్న అతిపెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే మనం కన్సిస్టెంట్గా ఎదుగుతూనే ఉండటం. ఇదే మన అతిపెద్ద బలం. దీనికి మనకు అత్యవసరంగా కావాల్సింది ఒక్కటే, మన సొంత social media platform. Russia, China, Europe కూడా సొంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేసుకుంటున్నాయి. మనం ఈ విషయంలో చాలా వెనకబడి ఉన్నాం. వేరే దేశం యొక్క సోషల్ మీడియా వాడడం అంటే ఆ దేశం మీద డిపెండ్ అవ్వడమే. అందుకే ఇండియా ఏ దేశంతోనూ నిజమైన మిలిటరీ అలయన్స్ పెట్టుకోలేదు. USAతో మన ఇంట్రెస్ట్కి సపోర్ట్ చేయదు, చైనాతో అస్సలు పాసిబుల్ కాదు, రష్యాతో రష్యా ఇప్పుడు యుద్ధంలో ఉంది, వాళ్ళతో అలయన్స్ పెట్టుకుంటే రేపు మన నేషనల్ సెక్యూరిటీకి రిస్క్ అవుతుంది. అందుకే Jaishankar గారు మళ్ళీ అడుగుతున్నారు, tell me which country you want India to join అని. సో ఇవి మన దేశం ముందున్న జియోపాలిటికల్ ఛాలెంజెస్. ఇక్కడ ఎవ్వరు ఎవ్వరికి పర్మనెంట్ ఫ్రెండ్ కాదు, ఎనిమీ కాదు. వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్ కోసం పనిచేస్తున్నారు, మనం మన ఇంట్రెస్ట్ కోసం పనిచేయాలి, అంతే. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తీసుకొస్తా. జై హింద్, జై భారత్, వందే మాతరం.